వెండి తెరపై వెలిగిపోతున్న అందాల భామ శ్రీలీల. ఇప్పుడు శ్రీలీల అంటే క్రేజీ హీరోయిన్. పవన్ కళ్యాణ్తో ఉస్తాద్ భగత్ సింగ్, నందమూరి బాలకృష్ణతో భగవంత్ కేసరి, మహేష్ బాబుతో గుంటూరు కారం, విజయ్ దేవరకొండ 12వ చిత్రం, నితిన్తో ఎక్స్ట్రాడినరీ మ్యాన్, ఇవే కాక పేరు పెట్టని పలు చిత్రాల్లో నటిస్తున్నారు. శ్రీలీల 2001 జూన్ 14న అమెరికాలో స్వర్ణలత శివాకర్రావు దంపతులకు జన్మించారు. తల్లి గైనకాలజిస్ట్, తండ్రి వ్యాపారవేత్త. అయితే శ్రీలీల పుట్టేనాటికే తల్లిదండ్రులు విడిపోయారు. చిన్నప్పుడు భరతనాట్యంలో శిక్షణ పొందిన శ్రీలీల డాక్టర్ కావాలని ఎంబీబీఎస్ కూడా చేసింది. అనుకోకుండా నటనపై ఆసక్తి కలగడంతో తెలుగు అమ్మాయి అయినప్పటికీ కన్నడ చిత్రాలతో తన కెరీర్ ప్రారంభించింది. శ్రీలీల చిత్రాలు సోషల్ మీడియాలో చూసిన దర్శకుడు ఏపీ అర్జున్ తను దర్శకత్వం వహిస్తున్న కిస్ చిత్రంలో తొలి అవకాశం ఇచ్చారు. ఈ చిత్రం 2015లో ప్రారంభమై 2019లో విడుదలై ఘన విజయం సాధించింది. ఈ చిత్రంలో తన నటనతో మంచి మార్కులు సాధించారు. ఆ తరువాత శ్రీమురళి సరసన నటించిన భరతి విడుదలై అది విజయవంతమై మంచి పేరు తీసుకొచ్చింది. ఆ తర్వాత దర్శకుడు రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో హీరో శ్రీకాంత్ తనయుడు రోషన్ కథానాయకుడిగా రూపొందిన పెళ్లి సందడితో తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టారు శ్రీలీల. తొలి చిత్రంతోనే విమర్శకుల ప్రశంసలు అందుకోవడం విశేషం. 2002లో కన్నడ రొమాంటిక్ మూవీ బైటూలో నటించారు. ఈ చిత్రంలో సైతం శ్రీలీల నటన ఆకట్టుకుంది. శ్రీలీల హీరో రవితేజ సరసన నటించిన ధమాకా చిత్రం సూపర్ హిట్ కావడంతో ఆమె కెరీర్ ఊపందుకుంది. శ్రీలీల వ్యక్తిత్వం మహోన్నతమైనదిగా చెప్పే ఓ విషయం. 2022లో గురు శోభితానే వికలాంగులైన ఇద్దరు పిల్లలను దత్తత తీసుకొని తన మానవత్వం చాటుకున్నారు. అనాథాశ్రమంలో వారిని చూసి చలించి ఇలా చేరదీయడం అభినందనీయం. శ్రీలీల మరెన్నో భాషా చిత్రాల్లో నటించి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుందాం.